అనుకోకండి, విశాఖపట్నానికి సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ సూర్యకుమారి గారు. ఇలాంటి వాళ్ళందరూ వచ్చి మాతో చేయడం వల్ల మా ఉత్సాహం మరింత పెరిగిపోతుంది. అయ్యో అంత మాట అనొద్దంటే ఎలాగంటే బాగుంది. ఇప్పుడు అక్కడ వాళ్ళిద్దరు ఉన్నారంటే వాళ్ళిద్దరు మీ గురించి నాకు ఫోన్లో చెప్పారు, సూర్యకుమారి గారు వస్తున్నారు, ఆవిడ గురించి నువ్వు చెప్పకపోతే తాట తీసేస్తాం అన్నారు.
హాయ్ సంధ్య కుమారి గారు, బాగున్నారా?
బాగున్నావే, నువ్వెలాగున్నావు?
నేను బాగానే ఉన్నాను. కానీ కానీ మనం మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాం కదా.
అనుకున్నాం కానీ మొగుడు దొరకదేంటి?
ఉమ్. అవును, మొగుడు నీకు ఎలాంటి మొగుడు కావాలి? నీకు ఎలాంటి మొగుడు కావాలి?
పెద్ద కార్లో తిరగాలి, అందమైన వాడు కావాలి.
పెద్ద కారు. ఏం కారు?
BMW అందంగా ఉండాలి, హైట్గా ఉండాలి, తెల్లగా ఉండాలి, బాగా ఉండాలి.
BMW. అబ్బో చాలా అసలు. ఆ, ఆ, ఆ. ఆ, కుమారి గారు మరి మీకు?
నాకు ఫారిన్ కారు ఉన్నవాడిని కావాలి.
అబ్బో ఆ,
వాడితో చక్కగా ఎంజాయ్ చేయాలని ఎప్పటి నుంచో కలగంటున్నాను.
ఆ, అలాగా.
అలాంటి వాడిని చూశాను కూడా.
చూసావా? నాకు కూడా బెంజ్ కారు ఉన్నవాడు కావాలి.
అబ్బబ్బబ్బా.
బెంజ్ కారు ఎందుకంటే హాయిగా బెంజ్ కారు వేసుకొని ఆయన పక్కన నేను కూర్చొని అలా కారులో షికారు వెళ్తూ అందాలన్నీ ఆస్వాదించాలని ఎప్పటి నుంచో కలగన్నానే.
అబ్బా. ఆ?
కానీ నేను బెంజ్ కారు వేసుకున్న ఒక వ్యక్తిని చూశానే, వాడు చాలా బాగున్నాడే, చిరంజీవిలాగా ఉన్నాడే.
ఎప్పుడే? ఎప్పుడే?
ఈ మధ్యనే. కానీ ఆ ఎలాగైనా లైన్లో పెట్టి వాళ్ళని లవ్లో దించి గ్యారంటీగా ఆడే పెళ్ళాడతాను నేను.
నేను కూడా BMW కారులో ఒక వ్యక్తిని చూశాను.
చూసావా?
అబ్బబ్బబ్బబ్బా, మహేష్ బాబు కంటే అందంగా ఉన్నాడు.
ఆ, అబ్బో.
కళ్ళద్దాలు పెట్టుకొని ఇలా వెళుతుంటే ఆహాహాహా.
ఉమ్, ఉమ్, ఆ. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏయ్, ఏయ్, నేను ప్రేమించాడు ఇటే వస్తాడే. ఇటే వస్తాడే, నేను ప్రేమించాడు.
లైన్
ఇదిగోనే. వాడే వాడే నేను ప్రేమించాడు, వాడే నేను ప్రేమించాడు.
నేను వీడినే ప్రేమించాను.
అవును అవును, నువ్వునా?
నేను ప్రేమించింది కూడా అతన్నే.
నువ్వునా?
నేనే ముందు ప్రేమించానే.
కాదు, నేను ముందు ప్రేమించాను.
నేనే ముందు ప్రేమించాను.
కాదు, నేను కాదు, నేనే ముందు, నేనే ముందు, నేనే ప్రేమించాను, నేనే ముందు.
నేను ముందు ప్రేమించాను.
సార్, మీరు ఏదో పెద్ద మనిషి ఉన్నారు చూడండి సార్, మేము ముగ్గురు స్నేహితులండి. అయితే
చెప్పండి.
మరి మేము ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నానండి.
ఆ, ఎవరు?
నేను ఒక అబ్బాయిని ప్రేమించానండి. ఒక అబ్బాయి బెంచ్ కార్లు వెళ్తున్న అబ్బాయిని చూసి ప్రేమించానండి.
పెంచికాళ్ళు వెళ్తున్నాడు చూసి మీరు ప్రేమించారు.
ఇది కూడా ఆయనే ప్రేమించింది.
BMW కారులో ఒక వ్యక్తిని చూశాను, మహా అందంగా ఉన్నాడు, లైన్లో పెడదాం అనుకున్నాను.
మీరు
నేనే ముందు ప్రేమించానండి వాడిని చూసి.
నేనే ముందు ప్రేమించాను.
ఇందుకే ఎవరు అతను?
అదిగో అదిగో అక్కడ కార్లో కూర్చున్నాడే ఆ అబ్బాయిని, ఆ అబ్బాయిని, ఆ అబ్బాయిని, ఆ అబ్బాయిని.
ఈ అబ్బాయా? ఆడు నా దగ్గర పనిచేసే మెకానిక్. ఆడు రోజుకో కారు వెళ్ళకపోతే ఏం చేస్తాడు? మెకానిక్ రోజుకో కారు వెళ్తాడు.
ఏమండి స్కిట్ రచన మన షణ్మూర్తి గారు.